ఐగుప్తులో ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి యోసేపు, నీ తండ్రి ఎలా ఉన్నాడు అనేటువంటి మాట మాట్లాడాడు. ఏయ్, నా తండ్రి వలనయా నేను ఎలాంటి పరిస్థితుల్లోకి వచ్చాను, ఏంటి ఆడున్నాడా సచ్చడా అని ఆ మాట అనలా. ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నీ తండ్రి మీ తండ్రి ఎలా ఉన్నాడు, బ్రతికే ఉన్నాడా అనే మాట మాట్లాడు. తన సహోదరులు ఆయన దగ్గరికి వచ్చి, రే ఈ పరిస్థితికి నన్ను నెట్టింది మీరే కదరా, ఆ రోజు నా బట్టలు చింపి కడ్రాయర్ మీద నన్ను అమ్మేశారు కదరా, మీరు శత్రువులైనటువంటి వారికి అమ్మేశారు కదా, ఏం ముఖం పెట్టుకుని వచ్చారు నన్ను అడగడానికి మీరు అనే మాట అన్నాడా? అనలే. వాళ్ళు వారు చేసినటువంటి పనికి బాధపడుతుంటే, ముఖం చూపించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే యోసేపు తన ప్రేమను